Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఎంతో టేస్టీగా ఒక గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. క్యాప్సికమ్ టమాటో కర్రీ చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ కర్రీ మనకు చపాతీ, రైస్ దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. అలాగే ఏదైనా పులావ్, బిర్యానీలోకి కూడా ఈ గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. నిన్నటి వీడియోలో ఈ స్వీట్ కార్న్ పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో పోస్ట్ చేశాను. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంకా చూడని వారు వెళ్ళి చూడండి. ఇప్పుడు ఈ కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులోకి ఒక 5 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. మనం గ్రేవీ కర్రీ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. అలాగే ఇందులోకి 2 యాలకులు, 5 లవంగాలు, చిన్న ఇంచు దాల్చిన చెక్క ముక్క వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 3 పెద్ద ఉల్లిపాయలని ఇలా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 1 కప్ వరకు టమాటా ముక్కల్ని వేసుకోవాలి. అలాగే ఒక 4 పెద్ద టమాటాలను ఇలా మెత్తగా ప్యూరీలాగా చేసుకుని వేసుకోవాలి. మనం ప్యూరీ వేసుకోవడం వల్ల గ్రేవీ కర్రీకి గ్రేవీ వస్తుంది. అలాగే ముక్కలు కూడా మనకు అక్కడక్కడ తగులుతూ బాగుంటాయి. ఇలా ముక్కలు గ్రేవీ రెండు విధాలుగా కూడా వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటా గ్రేవీ కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ వేయించిన ధనియాలు జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకోవాలి. నేను అన్ని మసాలాలు కొద్దిగా తక్కువగానే వేస్తున్నాను. మీరు తినే కారాన్ని బట్టి మసాలాలను కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అన్నిటిని ఇలా ఫ్రై చేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మూత పెట్టేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్కి మనకు ఇలా ఆయిల్ పైకి తేలి ఈ టమాటా ప్యూరీ అంతా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత ఒక పావు కేజీ క్యాప్సికమ్ని ఇలా పెద్ద క్యూబ్స్ లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా లాస్ట్లో వేసుకోవడం వల్ల మనకు క్యాప్సికమ్ పేస్ట్ అవ్వకుండా ముక్క ముక్కల్లాగాను బాగుంటుంది. త్వరగానే క్యాప్సికమ్ ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. క్యాప్సికమ్ మనం ముక్క మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. అందుకని కొద్దిగా వాటర్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని సాల్ట్ అవి సరిపోయినాయో లేదో టేస్ట్ చూసుకుని తర్వాత లిడ్ పెట్టేసుకుని ఈ క్యాప్సికమ్ ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారా, నాకు 8 మినిట్స్కి క్యాప్సికమ్ మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఆయిల్ కూడా ఇలా పైకి తేలుతూ చాలా బాగుంది. ఇలా ఉంటే గ్రేవీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది.
ఇప్పుడు సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని ఒకసారి కర్రీని అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని క్యాప్సికమ్ ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకుందాం. చూసారు కదా క్యాప్సికమ్ ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఈ కర్రీని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఏదైనా బిర్యానీ, పులావ్, చపాతీ చేసుకున్నప్పుడు ఈ కర్రీని సైడ్ డిష్గా పెట్టుకుని ఎంజాయ్ చేయవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ కర్రీ నేను స్వీట్ కార్న్ పులావ్కి కాంబినేషన్గా చేశాను. రెండు కూడా చాలా టేస్టీగా మంచి కాంబినేషన్తో టేస్ట్ సూపర్గా ఉంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.